దర్శిలో చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ బాబు షూరిటీ మోసం గ్యారెంటీ కార్యక్రమంపై దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం బివిఎస్ఆర్ నిలయం పొదిలిరోడ్ దర్శిలో నిర్వహించారు ఈ సందర్భంగా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కనపడకూడదు వైఎస్ఆర్సీపీ ఫ్లెక్సీలు కనబడకూడదు కడపడే కేసులు పెడతాము అని నానా రకాలకు ఇబ్బంది పెడుతూ కళ్యాణ మండపం కూడా ఇవ్వకుండా చేశారు కళ్యాణ మండపం ఇవ్వకపోతే ఈ దర్శిలో విస్తృస్థాయి సమావేశం ఆగిత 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 మీరు ఎన్ని కట్టెలు పెట్టుకున్నా కూడా మా కార్యకర్తలు జగన్మోహన్ గారిని అంటబెట్టుకుని ఎలక్షన్లప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాటల మాటలు హామీనిచ్చి ఎలక్షన్లప్పుడు ఓట్లు ఇప్పించుకున్నాడు ఇటువంటి మోసపూర్తి నాయకుడిని గద్దె వరకు ఈ కూటమి ప్రభుత్వాన్ని గద్దె వరకు వైఎస్ఆర్ సిపి కార్యకర్తల మీద ఎన్ని కేసులు పెట్టినా ఎంతమంది ఇబ్బంది పెట్టినా పోలీసులు అరెస్ట్ చేసినప్పటికి కూడా మా లక్ష్యం మా ధ్యేయం ఒకటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు చూపకుండా పోరాడుతున్నారు కాబట్టి దశ నియోజకవర్గంలో మొన్న ఎలక్షన్ లో కూడా వాళ్ళ తో ఎలక్షన్లు చేసినప్పటికీ కూడా నా మీద ప్రేమతో బూచేపల్లి సుబ్బాటుగా నాడుగా చేసిన మంచి పనుల్ని గుర్తు చేసుకొని ఈ నియోజకవర్గాల్లో పూచేపల్లి కుటుంబం ఉంటే కార్యకర్తలు బాగుంటారు వైఎస్ఆర్ సిపి తరఫున గెలిపించుకున్నాము శివ మా చెప్పేసి కేసులు ఇబ్బంది లేకుండా నా కోసం కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తలందరికీ మరొకసారి నమస్కారాలు మొన్న పొద్దు జరిగిన ప్రోగ్రాం జరిగినప్పుడు ప్రకాశం జిల్లాలో ప్రతి ఒక్క నియోజకవర్గ ఇన్ఛార్జితో కలిసిమెలిసి మనము కూడా ప్రోగ్రాము జయప్రదం చేసుకోవాలని చెప్పేసి రైతుల పోరాటం కోసం పొగాకు రైతుల కోసం మా నాయకుడు వస్తున్నాడు మా నాయకుడు చూడాలి మా నాయకుడిని కలవాలని చెప్పేసి సుమారుగా లక్షల మంది ప్రజలు వచ్చేసి జగన్మోహన్ గారిని కలవడానికి వస్తే సుమారుగా నలభై మంది పైన కేసులు పెట్టారు కేసులు పెట్టి అణిచి వేయించి అనుకున్న కార్యకర్తల్ని సిపి కార్యకర్తలు ఎవరు అంచలేరని చెప్పి సభా మొదలు చేస్తున్నా ఎయిట్ పాయింట్ కేసులు ఎంత మంది పెడతారు లక్ష మంది ప్రోగ్రామ్ వస్తే నలభై మంది మీద కేసులు పెట్టారు కేసులు పెట్టినప్పుడు ఆ జైల్లో ఉన్నప్పుడు మన కార్యకర్తలు కలవడానికి మేము పోయినప్పుడు అన్నా మీరు భయపడద్దన్నా పార్టీ కోసం రైతుల కోసం జగన్ మోహన్ గారు వస్తే మీరందరూ మీ కావాలని కేసులు పెట్టారని చెప్పేసి వాళ్ళని మేము ఓదారుస్తుంటే అన్నా మీరు మమ్మల్ని ఓదార్చాల్సిన అవసరం లేదు మా నాయకుడు కోసం జైల్లో పోయే సంతోషంగా ఉన్నా చెప్పేసి ప్రతి ఒక్క కార్యకర్త కూడా చాలా ఇటువంటి కానిస్టివెన్సీలో సుమారు ఇరవై సంవత్సరాలు రాజకీయం చేస్తుంటూ మీతో పాటు కష్టాల్లో నష్టాల్లో మా నాన్నగారు కానీ అమ్మగారు కానీ మేము కానీ మా ఛారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇన్ని సేవ ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ పదవుల్లో ఉన్నా లేకపోయినా కూడా గవర్నమెంట్ లో ఉన్నా లేకపోయినా కూడా నాకు సపోర్ట్ చేసి ఎన్ని ఎలక్షన్లు అయినా శివకు అండగా ఉంటామని చెప్పేసి కార్యకర్తలు వర్షాలు పడినా కూడా ప్రోగ్రాం పోలీసులు అడ్డుకున్నా కూడా ఇంతమంది వచ్చారంటే మీ అభిమానాన్ని ఎప్పుడు మర్చిపోన జగన్మోహన్ గారు మొట్టమొదటి నుంచి కూడా మా కుటుంబం మీద అభిమానంతో జగన్మోహన్ గారు సుమారుగా ఇరవై సంవత్సరాలు పాదయాత్రల్లో కానీ హోదా యాత్రల్లో కానీ కలిసిమెలిసి అందుబాటు ఉన్నప్పుడు మమ్మల్ని గౌరవించి అమ్మని గౌరవించి జెప్పి చైర్పర్సన్ ఇచ్చారు ఎలక్షన్ అయిన తర్వాత కూడా ఈ జిల్లాలో మేమందరం సపోర్ట్ చేసి అన్న ఎంతో నాయకుల మంది ఈ రాష్ట్రంలో మినిస్టర్ పదవులు తీసుకొని కూడా చాలా మంది వెళ్ళిపోయారు మా కార్యకర్తలతో పాటు ప్రకాశం జిల్లా కోసం అండగా అని చెప్పి అడిగినప్పుడు నాకు ప్రకాశం జిల్లా జె ప్రకాశం జిల్లా డిస్టిక్ పార్టీ ప్రెసిడెంట్ ఇచ్చి నన్ను గౌరవించాడు అటువంటి నాయకుడిని మేము మర్చిపోలేమని చెప్పి సభాము చేస్తున్నా జీవిత కాలం రాజకీయాలు జగన్ మోడీ గారిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి సభా ముందు చాలా మంది అప్పుడే స్టార్ట్ చేశారు అన్నా మీకు జిల్లా పార్టీ పదవి వచ్చింది మా దలిసి నియోజకవర్గం మర్చిపోతారన్న అని చెప్పి అనుకుంటున్నారు అమ్మ మీద ప్రేమ తగ్గదు నాన్న మీద ప్రేమ తగ్గదు కలిసి ప్రజల మీద ప్రేమ తగ్గదు ఈ సేవ అని చెప్పి సభాకు తెలియజేస్తున్నా అంతకుముందు వారంలో నాలుగు రోజులు ఉండే వాడిని రెండు రోజులు పక్క కాన్స్టిట్యూషన్ కేటాయించాను ఇప్పుడు ఇంకా కొంచెం ఫ్రీ అయ్యాను కాబట్టి ఇంకా ఎక్కువసేపు మీతో అందుబాటులో ఉండి ఏ కార్యకర్త కష్టం వచ్చినా నేను ముందుండి మీకోసం అండగా ఉంటామని చెప్పి సభాము తెలియజేస్తున్నా దాంతోపాటు జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు మోసాలు తెలియజేయడం కోసం బాబు ష్యూరిటీ మోసం గ్యారెంటీ బాబు షూరిటీ మోసం గ్యారెంటీ ఈ రాష్ట్రంలో ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చి హామీలు వందకు వంద పర్సెంట్ హామీలు నెరవేర్చిన ఏకైక దమ్ము ధైర్యం సత్తా ఉన్న మొగాడు రాష్ట్రంలో అంటే వైఎస్ జగన్మోహన్ గారు మొగలు కలబలి మాటలు చెప్పేసి సూపర్ సిక్స్ లాంటి హామీలు ఇచ్చి సుమారుగా నూట నలభై మూడు హామీలు ఇచ్చి ఎలక్షన్ అయిన తర్వాత మాకు ప్రజలు అవసరం లేదు రైతుల అవసరం లేదు రైతులు కష్టాలు పడితే సస్తే సస్ అని చెప్పేసి వదిలేసిన వెన్నీపోటు నాయకుడు ఎవరంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రంలో వాళ్ళు ఎలక్షన్ లో గెలిచినప్పుడు కూడా పదకొండు సీట్లు మనకు ఈ పదకొండు సీట్లు వచ్చినలే కార్యకర్తలు అధారి పడుతున్నారు ఇన్చార్జీలు ఎవరు కార్యకర్తలు సపోర్ట్ చేయలేరు అని చెప్పేసి నానా రకాలకు ఇబ్బందులు పెట్టేసి మన పార్టీని భూస్థాపితం చేయాలని చెప్పేసి కళ్ళబోట్ల మాటలు చెప్తున్నాడు అయ్యా మీ కూటములు ఒకటి రెండు మూడు ఎన్ని కూటములు ఏకమైనా జగన్ మోడీ గారిని భూస్థాపితం చేసేది మీ తాతలు ఎవరు వరని తల్లనివ్వాలని చెప్పేసి తెలియజేస్తున్నారు మీ తాతలు ముత్తాతలు ఎవరు వచ్చినా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ గారిని ఆపలేరు ఎదుర్కోలేరు మీ అందరి సపోర్ట్ తో రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవుతా అని చెప్పి స్వభావం తెలియజేస్తున్నాం చాలాసేపు మాట్లాడాలి నాకు కూడా కానీ స్టేజ్ మీద చాలా మంది పెద్దలున్నారు మండల పార్టీ ప్రెసిడెంట్లు మాట్లాడించాలనుకున్నా కూడా టైం లేదు ఇంకా పెద్దలు కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి కొంచెం వర్ష భావం వల్ల కొంచెం ప్రోగ్రామ్ లేట్ అయింది ఒకటే చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారు మోసం రెండు వేల పద్నాలుగులో చూసాం రెండు వేల ఇరవై నాలుగులో కూడా చూసాం మళ్ళా ఎనభై తొమ్మిదిలో కూడా మోసం చేస్తానే ఉంటాడు మోసపోతే మాటలు చెప్తా ఉంటాడు అవసరం అవసరమైతే బంగారం బిస్కెట్లు ఇస్తామని కూడా చెప్తా ఉంటాడు మనం బాబు గారి మాటలు నమ్మకూడదు ప్రతి గ్రామంలో బాబు మోసం మనం చెప్పాల్సిన అవసరం ఉంది రికార్డులు ఫ్లెక్సీలు పెట్టి బాబు మోసాన్ని చెప్పాల్సిన అదే విధంగా చాలా మంది బైకులకి కార్లకి నేను పలానా తాలూకా పలానా తాలూకా అని చెప్పి రాసుకుంటా ఉంటారు మొన్న పవన్ కళ్యాణ్ గారు మార్కాపురం వచ్చినప్పుడు ఈ కూటమిలో సుమారుగా పదిహేను సంవత్సరాలు ఇంతే కలిసిమెలిసి ఉంటాము మేము బాబు మేము విడిపోము విడిపోతే మనం అయిపోతామని చెప్పేసి భయపడుతున్నారు విడిపోతే వాళ్ళు అయిపోతారని చెప్పేసి భయం పుట్టించిన నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు పాలక అని చెప్పేసి మేము చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి అభివృద్ధి చేయలేదు కానీ అవినీతి మాత్రం చాలా ఫాస్ట్ గా పొరికెత్తుంది స్టార్ట్ చేస్తే రైస్ మాఫియా ఇసుక మాఫియా లిక్కర్ మాఫియా మందు మాఫియా తాగే మాఫియా మట్టి మాఫియా ఇన్ని చేసే ఈసారి ఒక్క సీటు కూడా రాకుండా ఈ రాష్ట్రంలో ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని అవసరం ఉంది కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త నాకు సపోర్ట్ చేసే వాళ్ళు గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ గారి ఇదే విధంగా అందుబాటులో ఉంటాము ఏ కార్యకర్తకి అవసరం వచ్చినా పిలవండి అవసరమైతే స్టేషన్ పోతాము ధర్నాలు చేద్దాం ఏ రెడీగా ఉన్నాము కార్యకర్తలు ధైర్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని